Hi everyone, welcome to Legend YouTube channel, Legend Online Classes. After long time Legend Classes live. Okay, so అందరూ ఎలా ఉన్నారు? ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ అయితే పేపర్లో చూస్తున్నారు, కానీ ఏది ఖచ్చితమైన అప్డేట్ కాదు కాబట్టి ఎందుకు ప్రతిరోజు అది ఇది అని చెప్పడం ఎందుకని మనం జనరల్గా లైవ్లోకి రావట్లేము. ఇలా ఏది వచ్చినా Lezend classes నుండి ఫస్ట్గా మనం స్పందించేది. సో ప్రస్తుతం స్పందిస్తలేం, కొంచెం కామ్ డౌన్. ఎందుకనంటే రేపు వచ్చే అంటారు, ఎల్లుండి మళ్ళీ వాయ అంటారు, ఎల్లుండి ఇంకోటి పడుతుంది. సో దీంతో చూస్తున్నోళ్ళు ఏం జరుగుతుందని అంటే అసలు మీకు తెలుసా, మీకు తెలియదు, ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్. ఎప్పుడు కూడా ఒక యూట్యూబ్ నుండి ఏదైనా ఇవ్వాలని అనుకున్నప్పుడు అక్యూరసీ ఇన్ఫర్మేషన్ కాదు, వచ్చిన సమాచారాన్ని మీకు తెలియజేయాలనే కాన్సెప్ట్లో చేస్తారు. సో ఇక మీకు ఉన్న శత్రుత్వం మిత్రుత్వము ఏది పడుతుంది కామెంట్లు కూడా పెట్టుకోవడానికి అలవాటు పడ్డారు మీరు. ఎందుకంటే బాగా ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళని మీరు కూడా ఇష్టం ఉన్నట్టుగా అనగలుగుతారనే విషయం అర్థమైంది. సో ఆ కాన్సెప్ట్. సో ఇప్పుడు ప్రధానంగా మొన్నటిదాకా ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ అని ఒక అయిపోయింది ఒక చర్చ. అది అయిపోతేనే నోటిఫికేషన్లు వస్తాయి అనేది మనందరికీ తెలిసింది. ఎస్సీ వర్గీకరణ అయిపోయింది. దాని తర్వాత ఇమ్మీడియట్లీగా వరుసగా నోటిఫికేషన్లు వస్తాయి, ఈ రోజు నుండే వస్తాయనే స్టేట్మెంట్లు కూడా చూశారు. ఆ రోజు నుండి ఏం రావు. బట్ మళ్ళీ క్యాలెండర్ ఇవ్వాలా, జీపీఓలను ఎలా నింపాలి, కానిస్టేబుల్ ఎలా నింపాలి, గ్రూప్స్ పరిస్థితి ఏంది చూడండి. ప్రస్తుతానికి ఏ రేంజ్లో ఆడుకుంటున్నారని అంటే కొన్ని అంశాలను మనం ఫస్ట్ మనం డిస్కస్ చేద్దాం. మొన్నటిదాకా ఎస్సీ వర్గీకరణ అయిపోతే ఇమ్మీడియట్లీ నోటిఫికేషన్స్ వస్తాయని అనుకున్నాం. అసలు దీనికంటే పెద్ద విషయం గ్రూప్ వన్ రిజల్ట్ ఇచ్చిన కాడ నుండి రోజు ధర్నాలు స్టేట్మెంట్లు ధర్నాలు స్టేట్మెంట్లు అదొక కేసు నడుస్తూనే ఉన్నది. ప్రస్తుతం అది హైకోర్టులో ప్రజెంట్ అయితే సర్టిఫికేట్లు చూసి వాళ్ళు అక్కడ ఆపుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాం అనే దగ్గర అదొకటి ఆగింది గ్రూప్ వన్. నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ అది వచ్చేసి అది కంప్లీట్ అయ్యి ఉన్నది. ఇక జీపీఓలు మనకు వచ్చేసి పదివేల రిక్రూట్మెంట్ ఉండేది.
పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు. So ten thousand nine fifty four recruitment ఇది. సో ఇది జనరల్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తే చాలా పెద్ద రిక్రూట్మెంట్ అవుతుంది. Just like junior panchayat secretary కూడా తొమ్మిది వేల పైచిలుకు రిక్రూట్మెంట్. ఇది అయిద్దా పోద్దా, మూడు సంవత్సరాల సర్వీస్ అంటారు కదా, ఈ మూడు సంవత్సరాలు జనాలు చేస్తారా అన్న దగ్గర నుండి స్టార్ట్ అయ్యి సో అద్భుతంగా అది ఆల్రెడీ వాళ్ళంతా కూడా ఇప్పుడు రెగ్యులర్ ఎంప్లాయీస్ అయిపోయారు. సో ఇప్పుడు జీపీఓలను కూడా, GPO గ్రామ పరిపాలన అధికారి ఆఫీసర్, దాన్నే ఇంగ్లీష్లో వి అనవచ్చు, ఇక అది విలేజ్ రెవెన్యూ ఏదో ఒకటి అవుతుంది మొత్తానికి. సో ఇది ఒకటి. దీన్ని ఏం చేయాలి అనే దగ్గర ఫస్ట్ ఏమన్నారు, డైరెక్ట్ విఆర్ఓ విఆర్ఏలను ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు, వీళ్ళతో నింపుతారు, మిగిలిన వాటికి నోటిఫికేషన్ వేస్తారు అన్నారు. ఇక్కడ నుండి తీసుకుపోయి వీళ్ళకి ఎగ్జామ్ పెడతారన్నారు. మాకు ఎగ్జామ్ ఏ వద్దని వాళ్ళు అన్నారు, మేము ఎగ్జామ్ రాసలేదు, ఆల్రెడీ ఎగ్జామ్ రాసే వచ్చినామని వాళ్ళు అన్నారు. సో దీని తర్వాత వీళ్ళకి సర్వీస్ రూల్స్ ఇచ్చిన తర్వాత సర్వీస్ కౌంట్ కాదు అన్నారు. మాకు ఇన్రోల్ చేసిన సర్వీస్ ఇవ్వకపోతే ఎట్లా అని మళ్ళీ స్టార్ట్ అయ్యారు వాళ్ళు. సో ఇది ఒక తతంగం అంతా GPO మీద నడుస్తూ ఉంటుంది. సో ప్రభుత్వానికి కూడా ఇప్పటిప్పుడు వెళ్ళంది ఏం లేదు కాబట్టి ఇట్లాంటి ఎన్ని నడితే వాళ్ళకి అంత మంచిది కావచ్చు నాకు తెలిసి. సో ఈ GPO మీద ఇప్పుడు ఒక చర్చ ఉంది, ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారా ఏం చేస్తారా అనేది ఒకటి ఉన్నది. సో నెక్స్ట్ వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్ ఏమైందనేది మళ్ళీ అది ఇంకొక చర్చ ఉన్నది. కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుందా, అది వస్తే అది ఎప్పుడు వస్తుంది. గ్రూప్స్ మీద ఒక రకమైన చర్చ ఉంది, గ్రూప్స్ ఇమీడియట్లీ ఇస్తారా లేకపోతే సిలబస్ మారుస్తారా, సిలబస్లో ఏ అంశాలు అసలు మారవడానికి అవకాశంగా ఉన్నాయి, ఏవేం మారవాలి ఏవేం మారవద్దు అనేది అదొకటి. సో ఈరోజు పర్టికులర్గా మనం GPO మీద మాట్లాడదాం. సో దాని తర్వాత పోలీస్ కానిస్టేబుల్ మీద మాట్లాడదాం. సో దీని అంతటికంటే ముందు మీరు ఒకటైతే గమనించండి, ఏ నోటిఫికేషన్ వచ్చినా మే నుండి అయితే నోటిఫికేషన్లు ఒకటో రెండో స్టార్ట్ అవుతాయి కంపల్సరీ. అది ఫస్ట్ ఏది వస్తుంది సెకండ్ ఏది వస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ మేలో నోటిఫికేషన్ స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ ఏ నోటిఫికేషన్ వచ్చినా మీరు కంపల్సరీ జిఎస్ అయితే చదవాల్సిందే. జిఎస్ లేకుండా మీకు ఏ నోటిఫికేషన్ ఉండదు. Indian geography, Indian history, Telangana history, Telangana ఉద్యమం, Telangana culture, at the same time జనరల్గా ఎకానమీ, ఇండియన్ పాలిటీ, ఇవి లేకుండా మీకు ఏ ఒక్క నోటిఫికేషన్ ఉండదు. కాబట్టి మీరు ఇప్పటికిప్పుడు మేము ఏం చదవాలా సార్, సిలబస్ మారుతుందో ఏమో అయిద్దో ఏమో అయిద్దో అంటే ఏది జరగని ఏది ఏమన్నా కానీ జిఎస్ మాత్రం కంపల్సరీ చదవాల్సిందే. దీంట్లో పెద్దగా మార్పు జరిగేది కూడా ఏమి ఉండదు. వాడు సిలబస్ ఏం మార్చినా ఏం చేసినా ఇండియన్ హిస్టరీని మారవలేడు, పుస్తకాలు మారేది ఉండదు, సిలబస్లో మారేది ఉండదు. తెలంగాణ ఉద్యమ చరిత్ర కొంచెం మారవడానికి స్కోప్ ఉంటుంది. ఎందుకు మారవడానికి స్కోప్ ఉంటుంది అంటే తెలంగాణ ఉద్యమం జరిగిపోయింది, అది అట్నే ఉంటుంది. కాకపోతే ప్రియారిటీ ఉన్నటువంటి టాపిక్స్ కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వ ప్రియారిటీ తక్కువ ఉన్నది కాబట్టి గత పుస్తకాలలో కొంచెం టాపిక్లలోనే ఆ ప్రియారిటీ పెట్టుకునే విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. సిలబస్లో కొంచెం మార్పులు జరగవచ్చు. కానీ కల్చర్ ఏమైనా మారుతుందా? తెలంగాణ కల్చర్ ఏం మారదు. ఇండియన్ జాగ్రఫీ ఏమైనా మారుతా? ఏం మారదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏమైనా మారుతుందా? మారదు. సో కాబట్టి జిఎస్ మీద హండ్రెడ్ పర్సెంట్ మీరు notification, irrespective of notification concentrate చేయాల్సిందే. సో మన లెజెండ్ క్లాస్ యాప్లో క్లాసులు మీకు అవైలబుల్లో ఉన్నాయి. అర్థమెటిక్ రీజనింగ్ కావచ్చు, జనరల్ స్టడీస్లో కావచ్చు. సో పర్ఫెక్ట్ క్లాసులు మీరు ఇమీడియట్లీ కావాలని అనుకుంటే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి లెజెండ్ క్లాస్ యాప్ను ప్లే స్టోర్లో నుండి డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇక జీపీఓ గురించిను పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ గురించి మాట్లాడదాం. యాక్చువల్గా జీపీఓకు మనకు రావాల్సింది ఏంటంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలు రావాలి. సో దీన్ని ఎలా నింపుతారు అన్న దగ్గర ఆపారు. చాలామంది డే వన్ నుండి ఇది రిక్రూట్మెంట్ అనుడేంది, విఆర్ఓలం విఆర్ఏలను తీసుకుంటే మాకేం ఉపయోగం నిరుద్యోగులకు, దీన్ని అట్లెందుకు చేయాలి, మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్ పెట్టేది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తే మా అందరికి ఉపయోగపడుతుంది, మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకున్నామని చెప్పేసి పెద్ద ఎత్తున చాలా సందర్భాల్లో వాళ్ళ అవకాశం ఉన్న ప్రతి ప్లేస్లో చెప్పారు. ఎప్పుడు కూడా మనం లైవ్ పెట్టినా కూడా దీన్ని డైరెక్ట్ చెప్పాలి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలని కోరుకున్నారు. సో తీరా లాస్ట్కి వచ్చేసరికి ప్రభుత్వం ఆ విధంగానే ఆలోచిస్తున్నట్టుగా గత విఆర్ఓలు ఆల్రెడీ వేరే వేరే దగ్గర జాయిన్ అయ్యారు, వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ జీపీఓలుగా ఇస్తే అక్కడ మళ్ళీ వేకెన్సీలు అవుతాయి, మళ్ళీ దానికి మళ్ళీ రిక్రూట్మెంట్ చేయడం ఎందుకు, ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉంచేసి ఈ ఒక్క రిక్రూట్మెంట్ చేసేస్తే అయిపోతుంది అంటూనే ఇక్కడ చాలా సందర్భాలలో ఈరోజు వచ్చిన కథనం ఏం రాసిందంటే జూనియర్ పంచాయతీ సెక్రటరీ మోడల్ అన్నాడు. So junior panchayat secretary model అంటే ఏం చేస్తాడనంటే దీనికి ఒక ఎగ్జామ్ పెట్టి తీసుకుంటారు. సో ఎగ్జామ్ పెట్టి తీసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఇప్పటికిప్పుడు ప్రభుత్వం మీద బర్డెన్ పడొద్దు అని అంటే రెగ్యులర్ సర్వీస్ ఇవ్వడు. దీనికి ఏం చేస్తాడు, టూ ఇయర్సో త్రీ ఇయర్సో ఫస్ట్ ప్రొవిజనరీ పీరియడ్ అని పెడతాడు. దీనికి కాన్స్టాంట్ ఒక పేమెంట్ పెట్టుకుంటాడు, పద్దెనిమిది వేలు పదిహేను వేలు ఇరవై వేలు పెట్టుకొని, లేదా పదివేలు పన్నెండు వేలు పెట్టుకొని ఇచ్చేస్తాడు. సో త్రీ ఇయర్స్లో మీకు అక్కడ నుండి మళ్ళీ ఒక సర్టిఫికేట్ తీసుకోవాలని గతంలో పెట్టినట్టుగా ఎంపీడీఓలో ఎంఆర్ఓ దగ్గర నుండి సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్పేసి మీ వర్క్ పర్ఫార్మెన్స్ మంచిగా ఉంటే వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తూ ఉంటారు. కంపల్సరీ రెగ్యులర్ చేసే అవకాశమే ఉంటుంది. పోయినసారి కూడా రెగ్యులర్ కాదు, కొంతమందినే చేస్తారేమో అది అని అందరూ అనుకున్నారు, ఏది జేపీఎస్ల మధ్యలో జూనియర్ పంచాయత్ సెక్రటరీ దగ్గర. కానీ అట్లా ఏం జరగలేదు, మ్యాక్సిమం రెగ్యులర్ అయ్యారు. ఎవరైనా సస్పెండ్ అయిన వాళ్ళు, అసలే డ్యూటీకి పోని వాళ్ళు, అట్లాంటి వాళ్ళకు మాత్రమే ఇబ్బంది జరిగింది. సో ఒకవేళ ఇది కనుక ఎగ్జామ్ ఉంటే ఎలా ఉండొచ్చు, సో ఎగ్జామ్ ఉంటే ఎలా ఉండొచ్చు అనేది ఊహాజనితం మాత్రమే. కంపల్సరీ జిఎస్ ఉంటుంది, దీంతో పాటుగా అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది. సో జిఎస్ దగ్గర పర్టికులర్గా గతంలో ఇచ్చిన విఆర్ఓ దగ్గర మనం చూడొచ్చు, ప్రతి టాపిక్లో నుండి ఫిఫ్టీ పర్సెంటేజ్ క్వశ్చన్స్, అది ఇండియన్ హిస్టరీ కావచ్చు, బయోసైన్స్ కావచ్చు, జనరల్ సైన్స్ కావచ్చు, ఇండియన్ జాగ్రఫీ కావచ్చు, ఏదైనా కూడా గ్రామీణ అంశాలతో ముడిపడినటువంటి క్వశ్చన్లు అడగబడతాయి. ప్రతి సబ్జెక్ట్లో కూడా రిలేటెడ్ టు రూరల్ అని చెప్పాడు, గత సిలబస్లోనే చెప్పాడు. సో అదే మాదిరిగా ఇక్కడ కూడా వాడు ఎగ్జామ్ పెడితే ఆ ఎగ్జామ్లో రిలేటెడ్ టు రూరల్ క్వశ్చన్స్ అనేటివి ఎక్కువ అడగడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఇప్పటికిప్పుడు మీరు జీపీఓ ప్రిపేర్ కావాలి అని అంటే గ్రామ కామన్ సిలబస్ మాత్రం చదవచ్చు, కానీ పర్టికులర్ సిలబస్ కావాలి అని అంటే కంపల్సరీ నోటిఫికేషన్ రావాల్సిందే. ఎందుకంటే ఇది మిగతా సిలబస్కు కొంత భిన్నంగా చెప్పాల్సిందే, మీకు భిన్నంగా చదవాల్సిందే. ఎందుకంటే రిలేటెడ్ టు రూరల్ ఏరియా కాన్సెప్ట్లో చదవాల్సి ఉంటుంది, మీకు అట్లాంటి క్లాసులు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ క్వశ్చన్స్ అలానే అడగబడతాయి జనరల్ స్టడీస్లో. పేరుకు జనరల్ స్టడీస్ అంటాడు, అవే టాపిక్స్ ఇస్తాడు, కింద ఒక నోట్ అని పెట్టేసి యాభై శాతం క్వశ్చన్లు రూరల్ గ్రామీణ అంశాలకు సంబంధించి ఉంటాయని అడుగుతాడు. గ్రామీణ అంశాలు అనగానే మన వాళ్ళందరూ పోయి ఏం చేస్తారు, ఎకానమీ పుస్తకాలు పట్టుకుంటారు, ఇదేదో రూరల్ ఎకానమీ కావచ్చు ఏదేదో అనుకుంటారు. అదంతా కాదు, bioscience related to rural, history related to rural, అట్లా ప్రతిదాన్ని కూడా రిలేటెడ్ టు రూరల్ అడగడం జరుగుతుంది. జాగ్రఫీ అంశాలను కూడా రిలేటెడ్ టు రూరల్ అడుగుతా ఉంటాడు. సో ఆ కాన్సెప్ట్లో చదవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జరిగిన ఇప్పుడు రికార్డ్ చేసిన క్లాసులన్నీ SI, కానిస్టేబుల్, గ్రూప్స్ ఇవి ఏదైనా కూడా ఆ అంశాల బేస్లో ఉండవు, జనరల్ స్టడీస్ బేస్లో ఉంటాయి, అన్నిటికీ కూడా కామన్ ఉంటుంది. కానీ విఆర్ఓ మోడల్లో ఈ జీపీఓని కనుక రిక్రూట్ చేయబోతే ఒకవేళ డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగినా ఒకవేళ ఆరు నుండి ఏడు వేలు వాళ్ళ ప్రమోట్లో తీసుకొని ఒక మూడు నాలుగు వేలకు డైరెక్ట్ నోటిఫికేషన్ ఇచ్చినా ఏది ఇచ్చినా ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే మారుతుంది, సిలబస్ అయితే కొంచెం డిఫరెంట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం ఆ కోణంలో ప్రిపరేషన్ కూడా కొనసాగించాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి మనం ఆ లెవెల్లో పుస్తకాలు కానీ ఆ లెవెల్లో మీకు క్లాసులు కానీ ఎక్కడ కూడా అందుబాటులో లేవు. కాబట్టి మీరు ఇప్పటికిప్పుడు ఏం చేయొచ్చు అని అంటే జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే చదవడానికి స్కోప్ ఉంటుంది. మీకు ఎక్కడైనా ఏ అంశంలోనైనా గ్రామీణ సంబంధించినటువంటి అంశాలు వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ పర్టికులర్గా కాన్సన్ట్రేట్ చూడండి. ఆ అంశాల మీదనే క్లాసులు ఎగ్జామ్లు అడగడానికి స్కోప్ ఉంటుంది. ఆ క్వశ్చన్ పాయింట్ ఆఫ్ వ్యూని ఎక్కువ చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది ఒక కాన్సెప్ట్ GPO గురించి. ఒకవేళ వస్తే వస్తే compulsory two to three years మీకు ప్రొవిజనరీ పీరియడ్ పెట్టే ఛాన్స్ ఉంటుంది. ఒకటే ఎగ్జామ్ ఉంటుంది, ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూలు ఏమి ఉండవు. సో ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణలో ప్రతి ఎగ్జామ్కి ఇంటర్వ్యూ తీసేసినప్పుడు ఇక్కడ మళ్ళీ కొత్తగా వచ్చేది ఏముండదు. బట్ టూ పేపర్సా ఒక పేపరా ఎన్ని మార్కులకు ఇదంతా కూడా ఊహాజనితమే తప్ప ప్రస్తుతం ప్రభుత్వం చెప్పినటువంటి విధానం ఏంటి అని అంటే ప్రస్తుతం విఆర్ఓ విఆర్ఏలను మేము తీసుకుంటున్నాము, వాళ్ళ తర్వాత మిగిలే డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తామని. కానీ వాళ్ళు సర్వీస్ రూల్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత మాకు పాత సర్వీస్ కౌంట్ కాదని వాళ్ళు కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది అనేది ఒక అంశం. అయితే వాళ్ళని ఇక్కడ తీసుకొస్తే మళ్ళీ అక్కడ వేకేట్ అవుతాయి, మళ్ళీ ఆడ భర్తీ చేసి ఇది అంతెందుకు, వాళ్ళు అట్లే ఉంచి మళ్ళీ కొత్త రిక్రూట్మెంట్ ద్వారా ఈ మొత్తాన్ని చేస్తే అయిపోద్ది అనేది ఒక అంశం. ఈ రెండు అంశాలలో ఏది బెటర్గా ఉంటుందనేది ప్రభుత్వం ప్రస్తుతం ఆలోచనలో ఉన్నట్టుగా ఈరోజు వచ్చినటువంటి కథనం, ఈరోజు వైరల్ అవుతున్నటువంటి కథనం. సో ఇది ఇలానే రావాలని, మొత్తం రిక్రూట్మెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ రావాలని, సో ఇది తొందరగా రావాలని మాత్రమే మనం కోరుకోగలుగుతాం. ప్రభుత్వ ఉద్దేశం ఏందనేది మనం చెప్పలేం. ఓకే, సో ఇది ఈ రోజు ఉన్నటువంటి ఈ టాపిక్. ఇక నెక్స్ట్ వచ్చేసి SI కానిస్టేబుల్కు విపరీతంగా వెయిట్ చేస్తున్నారు జనాలు. సో SI కానిస్టేబుల్కి సంబంధించి ఎప్పుడు ఉండొచ్చు అని అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే టెట్ వచ్చింది కాబట్టి ఇమ్మీడియట్లీ డిఎస్సి వస్తుందేమో, లేకపోతే ఆర్టీసీలో మూడు వేల పైచిలుకు నోటిఫికేషన్ అది వస్తుందేమో, లేకపోతే హెల్త్ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి ఇవి వస్తాయేమో అనుకుంటున్నారు. టెట్ వచ్చింది కానీ టెట్ ఎగ్జామ్ అయిపోయే వరకు నోటిఫికేషన్ రాదు డిఎస్సి అనేది, కాబట్టి ఇది ఇక్కడ క్లోజ్. సో ఆర్టీసీ కొంచెం టైం పట్టవచ్చు, త్వరలోనే రావచ్చు, అదొక అవకాశం. ప్లస్ ఇక హెల్త్ డిపార్ట్మెంట్ ఇప్పట్లో రాదు, ఎందుకంటే ఆల్రెడీ హెల్త్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్స్ వచ్చినాయి. ఆ ఆరు వేలకు మంది దాకా ఉన్నారు డిఫరెంట్ డిఫరెంట్ వాటిలలో. ఎగ్జామ్ కూడా జరిగింది ఎగ్జామ్ కూడా జరిగింది బట్ ఇంకా రిజల్ట్ ఇవ్వలేదు, ఆ రిక్రూట్మెంట్ కంప్లీట్ కాలేదు. కాబట్టి హెల్త్ డిపార్ట్మెంట్ మీద ఎక్కువ చర్చ జరుగుతున్నా హెల్త్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఇమీడియట్లీ రాదు. ఇక రావడానికి అవకాశం ఉన్నది ఏది అని అంటే మోస్ట్ ప్రాబబ్లీ SI కానిస్టేబుల్. చాలా వరకు కూడా గ్రూప్స్ వస్తాయని అంటున్నారు.
కానీ గ్రూప్స్కు ఆల్రెడీ అడ్డంకులు మీకు చాలా క్లియర్గా తెలిసిపోయినాయి. సిలబస్ కమిటీ అని వేశారు, సిలబస్లో మార్కులు ఉంటాయని చెప్పారు. కాబట్టి ఆ సిలబస్ కమిటీకి ఎన్ని రోజులు టైం ఇస్తారనే చెప్పలేదు. సిలబస్ కమిటీ ఎన్ని రోజులలో నివేదిక ఇస్తుంది, దాన్ని ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారు, యాక్సెప్ట్ చేసిన తర్వాతనే నోటిఫికేషన్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు గ్రూప్స్లలో ఏ నోటిఫికేషన్ కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో ఆ సిలబస్ అనేది పూర్తయితే తప్ప గ్రూప్స్ నోటిఫికేషన్ రాదు. ఇక ఎంతో కొంత క్లియర్ ఉన్నది, పర్ఫెక్ట్గా ఉన్నది ఏంటి అని అంటే SI కానిస్టేబుల్ నోటిఫికేషన్. ప్రభుత్వానికి కూడా ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ఉన్నది, ఎక్కువ మంది ఎదురు చూస్తున్నటువంటిది, ఎక్కువ మందిని కూర్చోబెట్టేయగలిగింది. SI కానిస్టేబుల్ నోటిఫికేషన్ వేస్తే దాదాపు ఆరు లక్షల మంది సీరియస్గా కూర్చునే అవకాశం ఉంటుంది. సో ఇంతమంది సీరియస్గా కుర్చీలకు పరిమితం అవుతారు, పుస్తకాలకు పరిమితం అయ్యే అవకాశం ఉంటుంది ఈ ఒక్క నోటిఫికేషన్ వేస్తే. సో ఇది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటే ఇంటర్ అయిపోయిన వాళ్ళంతా యంగ్ బాయ్స్ అంతా కూడా ఎటు వెళ్ళిపోతారు. సారీ, SI కానిస్టేబుల్ అనేది, SI అనేది ఎనీ డిగ్రీతో ఉంటుంది. సో వీళ్ళు కూడా కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉన్నోళ్ళు, పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్నోళ్ళు అందరూ కూడా పుస్తకాలకు పరిమితం అవుతారు. రిజర్వేషన్లు అవి ఇవి కలిపితే ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అందరూ కూడా పుస్తకాలకు పరిమితం అయిపోతారు. సో ఇక మిగతా వాళ్ళ గురించి తర్వాత ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎట్ ఎనీ కాస్ట్ మేలో SI కానిస్టేబుల్ నోటిఫికేషన్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇది ఎక్కువ తొందరగా రావడానికి అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉన్నది, దీనికి ఏ అడ్డంకులు లేవు. ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ను ఎంత రిక్రూట్ చేసినా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే రాష్ట్రంలో జనాభా పెరిగిపోతుంది, క్రైమ్ పెరిగిపోతుంది, పోలీస్ అవసరం ఉంటుంది, రక్షణ అవసరం ఉంటుంది. వీళ్ళని ఎట్లయినా వాడుకోవచ్చు. మిగతా ఆఫీసర్ ఉద్యోగాలు అయితే కుర్చీలు ఖాళీగా ఉండే ఇబ్బంది లేదు, వీళ్ళ రోడ్డు మీద నిలబెట్టవచ్చు, నిలబెడతారు కూడా. కాబట్టి వీళ్ళని తీసుకుంటారు, వీళ్ళ కోసం పెద్దగా ఆఫీసులు కట్టేదే ఉండదు. ప్లస్ ఈ మధ్యలో కొన్ని స్టేషన్లు కూడా పెంచుదామంటున్నారు కాబట్టి వీళ్ళని తీసుకునే స్కోప్ ఉంటుంది, అవకాశం కూడా ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇప్పటికిప్పుడు క్లియర్ ఉన్నది ఒకటి. సో గవర్నమెంట్ నుండి ఆల్రెడీ విఆర్ఓలో విఆర్ఏలో తీసుకోము అని అంటే G P O notification, G P O notification decide అయిన తర్వాత కూడా మళ్ళీ దాంట్లో అది టీజీపీఎస్సీకి ఇవ్వాలా లేదా వేరే సంస్థకి ఇవ్వాలా అనేది మళ్ళీ అదొక చర్చ ఉంటుంది. అది దాని తర్వాత అన్నీ డిసైడ్ అయితే ఆ నోటిఫికేషన్ వస్తుంది. సో ఇది ప్రస్తుతం మనం అనుకున్నది. సో ఏదేమైనప్పటికీ కూడా త్వరలో నోటిఫికేషన్ల పరంపర స్టార్ట్ అవుతుంది. తప్పకుండా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ప్లే స్టోర్లో నుండి లెజెండ్ క్లాస్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అద్భుతమైన క్లాసులు ఉన్నాయి. మీరు ప్రతి క్లాసులు వినండి, చూడండి. డెమో క్లాసులు యూట్యూబ్లో ఉన్నాయి, చూడండి. సో మీకు మన క్లాసులు నచ్చితే తీసుకోండి, లేదనంటే కామెంట్ చేయండి. మన ఫోన్లు ఉంటాయి, ఫోన్లు చేయండి, డిస్కస్ చేద్దాం. మీకు క్వాలిటీ క్లాసులు ఇచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. Okay, wish you all the best, good luck.